Ramagundam commissioner of police Ambar Kishore Jha, Mancherial DCP A Bhaskar IPS ఉత్తర్వుల మేరకు Bellampalli ACP Ravikumar, Tandur circle inspector Kumaraswamy ఆదేశాలతోటి తాండూర్ police station పరిధిలో గోపాల్ నగర్ గ్రామంలో నకిలీ పత్తి విత్తనాలపై పోలీస్ వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో అక్కడి రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. నకిలీ విత్తనాలు వాడటం వల్ల భూమి యొక్క సారవంతం కోల్పోయి రానున్న రోజుల్లో పంట యొక్క దిగుబడి తగ్గుతుంది. అదేవిధంగా పర్యావరణంపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. కౌలు రైతులు కూడా ఈ నకిలీ విత్తనాలను వాడటం వల్ల భూసారం దెబ్బతింటుందని, ఈ నకిలీ విత్తనాలు వాడటం వల్ల 2-3 క్వింటాళ్లు అధిక లాభం వస్తుందని ఆశపడితే పంట నష్టపోయిన తర్వాత కూడా మీకు ప్రభుత్వం నుండి ఎలాంటి నష్టపరిహారం వాటిల్లదు. నకిలీ పత్తి విత్తనాలు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదని, ఒకవేళ గుట్టు చప్పుడు కాకుండా దొంగచాటున వీటిని పంట పొలాల్లో విత్తనాలు నాటుతున్నారని సమాచారం అందిన వెంటనే అక్కడికి వచ్చి పట్టుకుని చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు.
వాడొద్దు అని వ్యవసాయ శాఖ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా మండల అగ్రికల్చరల్ ఆఫీసర్ అయిన సుష్మా గారు, వాళ్ళ టీం ఏఈఓ శంకర్ గారు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మాదారం ఎస్ఐ, నా తోటి మాదారం ఎస్ఐ, అలాగే భీమిని ఎస్ఐ విజయ్ కుమార్, తాండూరు పోలీస్ ఆధ్వర్యంలో ఒక అవగాహన కార్యక్రమాన్ని చేపట్టడం గురించి ఈరోజు గోపాల్ నగర్ విలేజ్కి రావడం జరిగింది. ఇటు పోలీస్ శాఖ అయినా కూడా అలాగే వ్యవసాయ శాఖ అయినా మా అందరికీ మేము చేసేది ఏంటంటే ప్రజలకి సూచన, నకిలీ పత్తి విత్తనాలు వాడొద్దు. దాని ద్వారా మీరు కూలీల ఖర్చు తగ్గుతుంది అనుకొని వాటిని వాడటం వల్ల రేపొద్దున భూమి సారం దెబ్బతింటుంది. మీకు వాడిన వాళ్ళకి అంటే ఆ విత్తనాలు వేసేటోళ్ళకి కానీ, రేపు పత్తి మొక్కలకి ఏదైనా మందు కొట్టేటప్పుడు కానీ మీకు చర్మ వ్యాధులు, వాటి ద్వారా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏదో ఒక క్వింటాలు 2 క్వింటాలు ఎక్కువ వస్తుంది, లేకపోతే కూలీల ఖర్చు తగ్గుతుందని మీరు వాటికి అవి అమ్మేట వాళ్ళ దగ్గరికి పోయి కొనుక్కొని రేపు అవి ఆ విత్తనాలు వాడటం వల్ల రేపు పొద్దున భవిష్యత్తులో మీకు ఇబ్బందులు తలెత్తుతాయి. అవి ఇప్పుడు తెలియవు. ఆల్రెడీ అట్లా ఇంతకుముందు సంవత్సరాలు వాడిన వాళ్ళకి కొంతమందికి ఉన్న సిమ్టమ్స్ వచ్చినాయి. అలాగే మీరు ఏంటంటే కౌలు చేసేవాళ్ళు మా భూమి కాదు, ఓనర్ అంటే భూమి యజమానికి సారం దెబ్బతింటే ఏమవుతుంది అనే ఉద్దేశంతో మీరు కౌలు చేసేటోళ్ళు అట్లా చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయడం వల్ల నెక్స్ట్ ఒక 5-6 సంవత్సరాలకి ఆ భూసారం దెబ్బతింటుంది. నెక్స్ట్ వేరే పంటలు పండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఎవరైనా సరే.